నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. ఒకవైపు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్, మరోవైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. సో ఈ రెండు విషయాల మధ్య ఇప్పుడు తెలంగాణలో పెద్ద చర్చ మొదలైంది. అయితే స్థానిక ఎలక్షన్స్ కంటే ముందే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరపాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే అక్టోబర్ మొదటి వారంలోనే జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఒకవైపు చూసుకుంటే పార్టీల మధ్య పోరు రసవత్తరంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా అభ్యర్థులు ఖరారు కాకపోవడం అనేది గమనించదగ్గ విషయం. అయితే నిన్న వచ్చి బీఆర్ఎస్ మాత్రం తమ అభ్యర్థిని ప్రకటించింది. ఇక కాంగ్రెస్ మాత్రం ఇంకా ప్రకటించాలా వద్దా అన్న ఆలోచనలోనే ఉంది. అయితే బీఆర్ఎస్ ప్రకటించిన అభ్యర్థి ఎవరు, ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. డీటెయిల్గా చూసుకుంటే జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత ఖరారు చేసిన KCR అధికారిక ప్రకటన విడుదల. ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో మనమే గెలుస్తాం, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సత్తా చాటబోతున్నాం, అందరూ సమన్వయంతో పనిచేయాలి KCR. సో ఈ విధంగా చూసుకుంటే KCR అయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య అయినటువంటి మాగంటి సునీతనే అక్కడ అభ్యర్థిగా ఖరారు చేసినట్టయితే తెలుస్తుంది. మరి ఏంటి అనే విషయం గురించి ఇంకా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను ఆ పార్టీ ఖరారు చేసింది. పార్టీ ముఖ్య నేతలతో శుక్రవారం సమావేశమైన KCR ఆమె పేరును ఖరారు చేశారు. మాగంటి గోపీనాథ్ హఠాత్ మరణంతో జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక అనివార్యమైన సంగతి తెలిసిందే. ఆయన సతీమణి మాగంటి సునీతనే బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తారని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే పేర్కొనగా ఇప్పుడు గులాబీ బాస్ దాన్ని కన్ఫర్మ్ చేసినట్టయితే తెలుస్తోంది. అయితే ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులు అయితే ఆల్రెడీ KCR అయితే బీఆర్ఎస్ అభ్యర్థిని అయితే ఖరారు చేయడం జరిగింది జూబ్లీ హిల్స్ లో. సో జూబ్లీ హిల్స్ బరిలో మాజీ ఎమ్మెల్యే అక్కడ ఎవరైతే మరణించారో మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య సునీతని KCR ఖరారు చేసి ప్రకటించినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే బీఆర్ఎస్ అభ్యర్థిని అయితే ఫైనల్లీ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అయితే మొన్న కేటీఆర్ కూడా ఇండైరెక్ట్ గా ప్రకటించేశారు మాగంటి సునీత అనే అభ్యర్థి అన్న రీతిలో. కానీ ఇప్పుడు ప్రకటన ద్వారా అయితే KCR తానే సొంతంగా ప్రకటించినట్టు తెలుస్తుంది. ఎవరైతే చనిపోయారో మాగంటి గోపినాథ్ అక్కడ ఎమ్మెల్యే, సో ఆయన చనిపోవడం వల్ల మళ్ళీ తిరిగి అక్కడ ఉప ఎన్నికలు రావడం అనివార్యమైంది. అయితే ఈ బరిలో బీఆర్ఎస్ తరపు నుంచి ఎవరైతే మరణించారో మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే, ఆయన భార్య అయినటువంటి మాగంటి సునీతను అక్కడ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇదంతా చూసుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే అక్కడ సింపతిని వాళ్ళు క్రియేట్ చేయాలి అని అనుకున్నట్టున్నారు. మేబీ అందుకోసమే ఇక్కడ భర్త చనిపోయిన సింపతితో మేబీ ప్రజల్లో ఆయనకున్నటువంటి నమ్మకంతో కూడా ఇక్కడ ముందుకు వెళ్ళొచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ పాతుకుపోవచ్చు అన్న విషయంతో అయినా వీళ్ళు ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని కూడా అందరూ అంటున్నారు. మరి ఇంకొక విషయం ఏంటి అంటే ఆమోదంతో అధికారిక ప్రకటన వెలువడింది. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ప్రకటించిన అనంతరం సునీత తెలంగాణ భవన్కు వెళ్లి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సునీత మాట్లాడుతూ మాగంటి గోపినాథ్ ఆశయాలను కొనసాగించేందుకు పార్టీ అధిష్టానం తనకు అవకాశం ఇచ్చిందన్నారు. ప్రజల ఆశీర్వాదం, పార్టీ శ్రేణుల మద్దతు తమకు ఉంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో పోటీ చేయాల్సి వస్తుందని తాను ఎప్పుడూ అనుకోలేదని, KCR చేసిన అభివృద్ధి ఉప ఎన్నికల్లో తనను గెలిపిస్తుందని కూడా చెప్పుకొచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇలా తనని అభ్యర్థిగా ఖరారు చేస్తారని ఎప్పుడూ కానీ సునీత ఊహించలేదని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఈవిడ చూసుకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కలిసినట్టు తెలుస్తోంది. అయితే తెలంగాణ భవన్కు వెళ్ళినటువంటి సునీత అక్కడ ఉన్నటువంటి కేటీఆర్ని కలిసి మరి కృతజ్ఞతలు చెప్పినట్టు తెలుస్తోంది. ఇక అంతేకాకుండా ఇప్పుడు బరిలో అయితే రసాభాసగా అయితే ఒక యుద్ధం కొనసాగుతుందనే చెప్పచ్చు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అభ్యర్థిని ఖరారు చేస్తే మరి దీనికి ధీటుగా ఉన్న అభ్యర్థి ఎవరా అని కూడా అందరూ వెయిట్ చేసి చూస్తున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం. అంటే కొన్ని ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నప్పటికీ కూడా ఇంకా కీలక ప్రకటన అయితే వెలువడలేదు. మరి ఆ కీలక ప్రకటన వెలువడగానే ఇక ఇద్దరి మధ్య అయితే రసాభాసగానే ఉంటుంది ఎన్నికల పోరు అని అయితే అందరూ అంటున్నారు. ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నామని బీఆర్ఎస్ అధినేత KCR పేర్కొన్నారు. ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేటీఆర్, హరీష్ రావు, మహమ్మద్ అలీ, సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు గౌడ్ తదితరులతో శుక్రవారం ఆయన సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయని, ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విజయవంతం చేసేలా ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. మాగంటి గోపినాథ్ కు జూబ్లీహిల్స్ ప్రజానీకంలో మంచి పేరుందని, దాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పారు. ఇక స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల ప్రక్రియపై సుదీర్ఘంగా చర్చించిన KCR ప్రభుత్వం తీసుకోబోయే చర్యలను నిశితంగా గమనించాలని సూచించినట్టు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు తథ్యమని, ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని తెలిపారు. అయితే ఈ విధంగా చూసుకుంటే నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నామని బీఆర్ఎస్ అధినేత కేటీఆర్ పేర్కొనడం అయితే జరిగింది. ఇక ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఆయన ఫామ్ హౌస్ కి, అదే KCR ఫామ్ హౌస్ కి అయితే హరీష్ రావు, అంతేకాకుండా కొంతమంది ముఖ్య నేతలు కూడా హరీష్ రావు, మహమ్మద్ అలీ, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా వెళ్ళి కేసీఆర్ ని కలిసినట్టు తెలుస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికల గురించి కూడా చర్చించినట్టు తెలుస్తుంది. అయితే మాగంటి గోపీనాథ్కి జూబ్లీహిల్స్లో మంచి పేరుందని ఆ పేరుని యూజ్ చేసుకునే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ సునీతని కూడా, అంటే మాగంటి గోపీనాథ్ భార్య సునీతని కూడా ఇక్కడ ఎన్నికల బరిలో దించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా సింపతి కూడా వర్కౌట్ అవుతుందన్న విషయంలో అయితే అన్ని విధాలుగా ఆలోచించి KCR నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే స్థానిక ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియను కూడా పూర్తిగా గమనించమని, ఎప్పుడు ఛాన్స్ దొరికినా సరే ప్రభుత్వాన్ని విమర్శించడానికి సిద్ధంగా ఉండాలి అన్న రీతిలో అయితే KCR సూచించడం అయితే జరిగింది. మరి వెయిట్ చేసి చూద్దాం జూబ్లీ హిల్స్ పోరు ఏ విధంగా ఉంటుందో, స్థానికుల పోరు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం వెయిట్ చేసి చూద్దాం.